ప్లేసెస్. హాయ్ అండి, welcome to A1 Property Places. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ప్రాపర్టీ మన అమరావతి రాజధానికి చాలా వెరీ నియరెస్ట్ అండి. ఇది పూలింగ్ ల్యాండ్కి మన 4 కిలోమీటర్స్ ఉందండి. అంటే బఫర్ జోన్కి 1 కిలోమీటర్ ఉంటుందండి. అంటే అది పోను మనకి ఒక 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఈ వెంచర్ అయితే ఉంది. ఈ వెంచరు మనకి రాజధానికి చాలా నియరెస్ట్ అనమాట అండి. దీంట్లో మనకి చాలా చాలా అంటే చాలా మంచి మంచి డెవలప్మెంట్స్ అయితే కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఎందుకంటే ఓపెన్ డ్రైనేజ్ ఇచ్చినా కానీ డెవలప్మెంట్స్ అయితే ఎక్స్ట్రాడినరీ డెవలప్మెంట్స్ ఇస్తున్నారండి. ఆల్రెడీ ఎల్పీ నెంబర్ వచ్చింది. చూడండి, చుట్టూ డెవలప్మెంట్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఇక్కడ టోటల్గా 25 ఏకర్స్ అండి ఇది. ఈ 25 ఏకర్స్ వెంచర్లో మనకి ఇచ్చేటువంటి డెవలప్మెంట్స్ ఓపెన్ డ్రైనేజీ, చుట్టూ compound wall with solar fencing, parks, foot paths, CC roads, టోటల్గా ఎవ్రీథింగ్ డెవలప్మెంట్స్ అన్నీ కూడా కంపెనీ మనకి ప్రొవైడ్ చేస్తుంది. ఎలక్ట్రిసిటీ తర్వాత ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తుందండి. అయితే ఈ వెంచర్కి ఉన్నటువంటి ఫెచ్చింగ్ ఏంటంటే స్పెషాలిటీ చూడండి, మెయిన్ రోడ్డు ఆనుకొని ఉందండి వెంచర్. ఈ వెంచరు మెయిన్ రోడ్డు ఆనుకొని ఉంది. ఈ వెంచర్ నుంచి 7 రోడ్లు మెయిన్ రోడ్డు కనెక్టివిటీ ఉన్నాయండి. 7 రోడ్లు మెయిన్ రోడ్డు కనెక్టివిటీ ఉంది. ఒక రోడ్లో మెయిన్ ఆర్చ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. మిగిలిన అన్నీ కూడా మామూలుగా గేట్లు అయితే ప్రొవైడ్ చేస్తారు. మెయిన్ ఆర్చ్ ఒక రోడ్లో అయితే ఇస్తారండి. ఇక్కడ చూడండి, అన్ని సీసీ రోడ్స్ ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటే మ్యాక్సిమం 5 ఇయర్స్లో ఉన్న దానికి ఇప్పుడు ఏదైతే మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టి ప్లాట్ తీసుకుంటున్నామో దానికి 5 టైమ్స్ అండి, 5 రెట్లు మనకి ఇక్కడ గ్రోత్ అనేది వస్తుందండి. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్పర్ట్ చెప్పేది ఏంటంటే మినిమం 5 టైమ్స్ రాకపోయినా 3 టైమ్స్ అయితే కన్ఫామ్గా వచ్చిందని చెప్తున్నారు. ఎందుకు వచ్చింది అంటే ఇది ఇన్నర్ రింగ్ రోడ్డుకి జస్ట్ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉందండి. ఇది ఇన్నర్ రింగ్ రోడ్డుకి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంది. అలాగే అవుటర్ రింగ్ రోడ్డుకి జస్ట్ 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందండి. ఇది అవుటర్ రింగ్ రోడ్డుకి జస్ట్ 3 కిలోమీటర్స్ అండి. అంటే ఇక్కడ నుంచి అమరావతి 3 కిలోమీటర్లు అండి. ఇక్కడ నుంచి అమరావతి 3 కిలోమీటర్లు అంటే 3 కిలోమీటర్లు అమరావతి పక్క నుంచి అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది కాబట్టి అవుటర్ రింగ్ రోడ్ కూడా 3 కిలోమీటర్స్ ఉందండి ఇక్కడ నుంచి. అంటే పూలింగ్ ఫేజ్ 1 వచ్చేపాటికి, పూలింగ్ వచ్చి ఫేజ్ 1 వచ్చేపాటికి మీకు ఇన్నర్ రింగ్ రోడ్ వరకే ఇచ్చారండి. ఇప్పుడు ఫేజ్ 2 వచ్చేపాటికి అవుటర్ రింగ్ రోడ్ వరకు పూలింగ్ ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ చూడండి, ఫేజ్ 1 పూలింగ్, ఫేజ్ 2 పూలింగ్కి మధ్యలో ఈ వెంచర్ ఉందండి. ఆల్రెడీ అప్రూవల్ అయినటువంటి వెంచర్ ఇది. అప్రూవల్ అయినటువంటి వెంచరు గజం ఇక్కడ వాల్యూ ఎంత చెప్తున్నారంటే మార్కెట్ వాల్యూ వచ్చి గజం 28,000 రూపాయలు చెప్తున్నారు. గజం 28,000 రూపాయలు చెప్తున్నారు ఇక్కడ. అయితే ఈ వెంచర్కి ఉన్నటువంటి ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ గజం 10,000 రూపాయలు ఉందండి. గవర్నమెంట్ వాల్యూ గజం 10,000 రూపాయలు ఉందండి ఇక్కడ. అంటే ఇన్ కేస్ ఏదైనా పూలింగ్లో కూడా ఇదైనా కానీ మనకి 4 టైమ్స్ రావడం అనేది జరుగుతుంది కాబట్టి చాలా వాల్యుబుల్ వర్తబుల్ ఉన్నటువంటి ప్రాజెక్ట్ అండి ఇది. ఇక్కడ కనుక మీరు ఇన్వెస్ట్ చేసుకుంటే కన్ఫామ్గా ఒక 5 ఇయర్స్లో 3 టైమ్స్ గ్రోత్ అయితే రావడం అనేది జరుగుతుందండి. గజం 28,000 రూపాయలు ప్రజెంట్ ఇప్పుడు మార్కెట్ వాల్యూ చెప్పడం జరుగుతుంది. ఇన్ ఫ్యూచర్లో మీకు ఇది ఒక 5 సంవత్సరాల్లో కంపల్సరీగా 3 టైమ్స్ గ్రోత్ అయితే రావడం అయితే పక్కాగా జరుగుతుంది అనమాట అండి. ఎందుకంటే అమరావతిలో ఆల్రెడీ డెవలప్మెంట్స్ అన్నీ కూడా స్టార్ట్ అయినాయి. ఈ రోజు పేపర్ కటింగ్లో మన గూగుల్ కంపెనీ కూడా 143 ఎకరాలు కేటాయించినట్టుగా, గూగుల్ కంపెనీ కూడా 143 ఎకరాలు కేటాయించినట్టుగా కూడా వచ్చింది. అంటే ఇక్కడ ఇన్ ఫ్యూచర్లో అన్ని చాలా కంపెనీలు అన్నీ కూడా రావడం అనేది జరుగుతుందండి. అది 143 ఎకరాలు ఎక్కడ కేటాయించేది కూడా విత్ సర్వే నెంబర్తో సహా చెప్పడం జరిగింది. ఈరోజు పేపర్లో అయితే రావడం జరిగింది. అది కూడా మీకు దీంట్లో కావాలంటే క్లిప్పింగ్ కూడా మీకు యాడ్ చేసి చూపించడం అయితే జరుగుతుంది. అమరావతిలో డెవలప్మెంట్స్ అన్నీ కూడా బాగా జరుగుతున్నాయండి. ఆ డెవలప్మెంట్స్ అన్నీ కూడా వీడియో తీయడం జరిగింది. ఆ వీడియోస్ అన్నీ కూడా మీకైతే దీంట్లో ఈ వీడియో కన్నా బిఫోర్గా ఆ వీడియో పెట్టి ఈ వీడియోని మీకు అటాచ్ చేయడం అయితే జరుగుతుంది. చూడండి, ఇక్కడ గజం 28,000 రూపాయలండి. దాంతోపాటు గవర్నమెంట్ వాల్యూ వచ్చి గజం 10,000 రూపాయలు ఉందండి ఇక్కడ. అంటే ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటే ఇన్ ఫ్యూచర్లో రాబోయే 5 సంవత్సరాల్లో కన్ఫామ్గా మనం పెట్టినటువంటి అమౌంట్కి 3 టైమ్స్ వరకు కూడా గ్రోత్ అనేది రావడం అనేది జరుగుతుంది. సుమారుగా 70-80 వేల రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఏరియాలో ఉన్నటువంటి సర్వే చేస్తున్నటువంటి వ్యక్తులందరూ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఇన్వెస్ట్ చేయడానికి ఎవరైనా సైట్ విజిట్ కావాలి అనుకున్న వాళ్ళకి మేమైతే సైట్ విజిట్ అయితే ఫ్రీగా చేపించడం జరుగుతుంది. మాకైతే ఎవరు కూడా ఎటువంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఫ్రీగా సైట్ విజిట్ అయితే చేపించడం జరుగుతుంది. Through company to company, customer to company, company to customer ఇది ప్లాట్ అనేది తీసుకోవచ్చు. మీకు ఎటువంటి అభ్యంతరం అయితే ఉండదు. మాకు మీరు ఎటువంటి కమిషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. మేము కంపెనీ తరఫున అడ్వర్టైజ్ చేయడానికే వచ్చాము ఇక్కడ. ఎందుకంటే కంపెనీ తరఫున అడ్వర్టైజ్ చేస్తే మాకుండే బెనిఫిట్స్ వేరే ఉంటాయి కాబట్టి ఆ బెనిఫిట్ ప్రకారం మేము ఇక్కడ రావడం జరిగింది. మీరు ఎవరైనా చాలామంది కస్టమర్స్ అయితే అడుగుతున్నారండి, ఎందుకంటే మేమైనా కమిషన్ ఇవ్వాలా, మీకు ఏమైనా సర్వీస్ ఛార్జ్ ఇవ్వాలా అని అడుగుతున్నారు. అటువంటి ఏమీ అవసరం లేదండి. మేమైతే మా వెహికల్లో మీకు సైట్ విజిట్ అయితే ఫ్రీగా చేపించడం అనేది జరుగుతుంది. అయితే కస్టమర్ కొనినా కొనకపోయినా మేమైతే ఎటువంటి అభ్యంతరం అయితే చెప్పం. మీరైతే ఖచ్చితంగా ఒకసారి ప్రాజెక్ట్ని అయితే విచ్చేయండి. ఎందుకంటే ఇక్కడ ప్రతి 5 నిమిషాలకు ఒకటి బస్సు అయితే వస్తుందన్నమాట అండి. విజయవాడ టు అమరావతి కానివ్వండి, గుంటూరు టు అమరావతి కానివ్వండి, ప్రతి 5 నిమిషాలకి ఒక బస్సు అయితే రావడం జరుగుతుంది. చూడండి, అది మెయిన్ రోడ్డు వెహికల్స్ అన్నీ కూడా వెళ్తున్నాయి. మీకు ఆల్రెడీ మెయిన్ రోడ్డు వెహికల్స్ అన్నీ కూడా వెళ్తున్నాయి అనమాట అండి. చూడండి, ఎందుకంటే ప్రాజెక్ట్ అయితే ఎక్స్ట్రాడినరీ ప్రాజెక్ట్ అనమాట. చూడండి, ప్రాజెక్ట్ అయితే ఎక్స్ట్రాడినరీ ప్రాజెక్టు. మీరు ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటే మంచి గ్రోత్ అయితే రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎల్పీ నెంబర్ వచ్చినటువంటి లేఅవుట్లు అయితే రాజధాని ఏరియాలో చాలా తక్కువ ఉన్నాయండి. అందులో ఇది ఎల్పీ నెంబర్ వచ్చిన లేఅవుట్, రేరా అప్రూవల్ అయింది, బ్యాంక్స్ కూడా అప్రూవల్ అయింది. కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కూడా మనకి వాళ్ళ ప్రొఫైల్ని బట్టి 15,000 రూపాయల నుంచి 18,000 రూపాయల వరకు కూడా గజానికి లోన్ అయితే రావడం అనేది జరుగుతుందండి. వాళ్ళ ప్రొఫైల్ని బట్టి 15,000 నుంచి 18,000 రూపాయల వరకు కూడా వాళ్ళకి లోన్ అయితే రావడం అనేది జరుగుతుంది. చుట్టూ డెవలప్మెంట్స్ అయితే బాగున్నాయి. మనకి సీడ్ యాక్సెస్ రోడ్లు వర్క్లు జరుగుతున్నాయండి. Outer ring road, inner ring road in ఫ్యూచర్లో స్టార్ట్ చేస్తారు కాబట్టి ఇవన్నిటిని ప్లస్ పాయింట్ చేసుకుంటే వెంచర్ గ్రోత్ అయితే చాలా బాగుంటుంది. వెంచర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. Thank you, thank you very much.